And all. So my name is Nandini sir. So recently I have won the Asian bronze medal uh, in the twenty twenty-three and Asian gold medal in the twenty twenty-five. And I'm a national record holder in the hundred, hundred hurdles and I'm uh, number one in the heptathlon event athletics. So I'm very happy to be here, like from uh, Telangana. ఏంటంటే చాలా రోజుల తర్వాత నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి తర్వాత ఇప్పుడు దాకా like I did not see the sports policy properly, but after coming Congress వచ్చాక ఇంత బాగా మంచి స్పోర్ట్స్ ఒక first edition of conclave, sports conclave అనేది it's a great festival for the sports persons. I believe that, I hope definitely ఇది చాలా పెద్దగా జరగబోతుంది and it is a good benefit for the sports who are coming up, and it's a great opportunity and great, we're lucky to be in this conclave. And thank you for C M Revanth Reddy garu and Vakiti Srihari sports minister garu and Shiv Sena sir and Sports Authority of uh, Telangana. So I'm very happy to be here and all the very best for the Telangana state for uh, like implementing this. And uh, I think this will be definitely reach all the sports person and uh, ఇంకా చాలా మంది స్పోర్ట్స్ వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలా పైకి వస్తారు and definitely they will won many medals for Telangana. Thank you.
ఫర్దర్గా మీరు నెక్స్ట్ నెక్స్ట్ ఏముంటుందండి?
Yeah, next వచ్చే like there is a Asian Games in the twenty twenty six and Olympics twenty twenty eight. I want to be that participation and win the medal for our Telangana in this sports policy and I get benefit from the sports policy.
Okay, and coach, admin admin
Thank you. Yeah, like నా మా coach Nagapuri Ramesh sir, he's a Dronacharya awardee. I train under the him and నేను social welfare, Telangana social welfare చదువుకుంటున్నాను and like I be in the spo Gopichand Academy and we're affiliated with Gopichand Academy. So నాకు గోపి సార్ సపోర్ట్ చేస్తూ ఉంటారు in the training and food. Yeah, like మాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్పినట్టు లైక్ ఇది ఒక లైక్ కొత్త పండగ మాకు. తర్వాత స్పోర్ట్స్ పర్సన్కి ఇన్ని నేను స్టార్ట్ చేసి సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. దాని తర్వాత ఫస్ట్ టైం that ఈ స్పోర్ట్స్ కాన్క్లేవ్ అనేది, అంటే స్పోర్ట్స్ వాళ్ళకి ప్రత్యేకంగా ఒక ఫంక్షన్ కానివ్వండి, ఇది ఇప్పుడు ఫస్ట్ టైం మేము చూస్తున్నాను. ఆఫ్టర్ this many years నేను స్పోర్ట్స్ స్టార్ట్ చేశాక we was not having hope, but after Congress government వచ్చాక ఈ స్పోర్ట్స్ ఇచ్చారు. It's very great. Yeah, like I can advise it one thing that ఇంత మంచి సపోర్ట్ చేస్తున్నప్పుడు మనం దీన్ని రాంగ్ వే తీసుకోకుండా it should we should be implemented that and మనం హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్, డిసిప్లిన్తో ఉండండి. దీన్ని మంచి యూస్ చేసుకుని డెఫినెట్లీగా మనం ముందుకు వస్తే మనం ఆటోమేటిక్గా will be the number one in this Telangana. Thank you.
Ma'am, you.
I'm Pravalina Lakshmi from uh, S A T S, Sports Authority of Telangana, volleyball coach. I'm at uh, L B Stadium. So ఇప్పుడు జరుగుతున్న వాలీ this policy అంతా బాగుంది.
ఆ, అయితే ఇంకా ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్స్ ఏంటంటే మనము స్పోర్ట్స్ లో లెవెల్ నుంచి, అంటే ఆ, చిన్న ఏజ్ గ్రూప్స్ నుంచి, ఫిఫ్టీన్ నుంచి ఒలింపిక్ లెవెల్కి సూచించాలి. Fifteen years, eleven eleven twelve years, thirteen fourteen years నుంచి పిల్లలు ఆడట్లేదు. పిల్లలు స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి స్టడీస్, స్టడీస్, స్టడీస్ అంటున్నారు కానీ స్పోర్ట్స్ తీసుకోవట్లేదు. ఒక స్పోర్ట్స్ సబ్జెక్ట్ ఇన్ స్కూల్స్లో కంపల్సరీ పిల్లలు స్పోర్ట్స్ ఆడేటట్టు చూడాలి. ఈ పాలసీలో యాడ్ చేయాల్సింది ఏంటంటే ఫ్రమ్ లోవర్, అంటే చిన్న పిల్లలు, చిన్న ఏజ్ గ్రూప్ నుంచి పిల్లలు ఆడాలి. అదే చెప్పారు ఇప్పుడు పాలసీలో. పిల్లల్ని లోవర్ లెవెల్ నుంచి హయ్యర్ లెవెల్కి ఎలా తయారు చేయాలని చెప్తున్నారు. సో ఇంకా ఏంటంటే మనకి ఇక్కడ కోచెస్ చాలా తక్కువ ఉన్నారు. కోచెస్ తక్కువ ఉన్నారు, కోచెస్ బెనిఫిట్స్ లేవు. కోచెస్, మెయిన్ కోచెస్ ప్రతి స్టే- ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి ఆ, ప్రతి హెడ్ క్వార్టర్స్లో కోచ్లు ఉండాలి. కోచ్లు ఇంప్రూవ్ అవ్వాలి, పిల్లలు రావాలి. అట్లీస్ట్ పీటీస్, పీడీస్ వీళ్ళందరూ ఒక పిల్లల్ని ఆ, పైకి తేవాలి. అప్పుడు కానీ మన స్పోర్ట్స్ పైకి రాదు. మనం ఎక్కడి నుంచి తీయాలంటే లెవెన్ ఇయర్స్ నుంచి పిల్లల్ని డెవలప్ చేయాల్సిందే. ఒలింపిక్ లెవెల్కి మనం ప్రిపేర్ చేయాలంటే ఎట్ పిల్లలు ఎట్ లెవెన్ లెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసి వాళ్ళు కంటిన్యూ ఆడేటట్టు ఉండాలి. ఇక్కడ ఏమవుతుందంటే మనకి లెవెన్ ఇయర్స్ స్టార్ట్ చేస్తారు, కానీ వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మన ఇండియాలో వాళ్ళకి కంటిన్యూ చేయలేకపోతున్నారు స్పోర్ట్స్ని, ఎట్ బ్రేక్ అయిపోతున్నారు. ఫిఫ్టీన్ ఇయర్స్ ఆడేసరికి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువవుతున్నాయి. వాళ్ళకి మ్, అదేంటి ఆమ్, ఆ, ఏమంటే ఆ, చదువుకోవాలి, చదువులోనే ఇంప్రూవ్ అవ్వాలి, జాబ్ వస్తుందా రాదా, జాబ్ ఫెసిలిటీస్ లేవు, జాబ్ వస్తుందా రాదా, మనకి బెనిఫిట్స్ ఉన్నాయా లేవా, పేరెంట్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎవరో ఒక్కళ్ళు ఒలింపిక్స్కి వెళ్తున్నారు, వాళ్ళకి బెనిఫిట్స్ ఇస్తున్నారు, కానీ లోవర్ లెవెల్ ఉన్న ప- పిల్లలకి బెనిఫిట్స్ బెనిఫిట్స్ ఏమి లేవు. సో పేరెంట్స్ ఏంటంటే పంపించడానికి, స్పోర్ట్స్కి పంపించడానికి వెనకాడుతున్నారు. సో మనం బెనిఫిట్స్ ఇస్తూ వాళ్ళని డెవలప్ చేస్తే మనం ఒలింపిక్కి రీచ్ అవ్వగలం. Thank you.
Uh, yeah, hi, I am uh, I'm Shiva Prasad. Uh, I'm the founder of uh, Future Olympians. So ఇదేంటంటే లైక్ మనకి సిక్స్ మంత్స్ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ వరకు కిడ్స్కి మనము డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ మనం ఆర్గనైజ్ చేస్తుంటాము. Like starting from baby crawling నుంచి baby walker race, running race, అలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి. Like panel one, panel two లాగా డివైడ్ చేసాం. లైక్ ప్యానల్ వన్ వచ్చేసి six months to six years and panel two వచ్చేసి seven years to fourteen years, sorry, sixteen years. So panel two వచ్చేసి మనకి different different type of games, like మనకి ఒలింపిక్స్లో ఏ- ఏ రకంగా గేమ్స్ ఉంటాయో ఆ రకం గేమ్స్ మనకి ఇక్కడ ఆ, ఇప్పుడు మన నవంబర్లో మనం కండక్ట్ చేస్తున్నాము. సో ఆల్రెడీ మనకి రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ చాలా వస్తూనే ఉన్నాయి. సో లైక్ మనకి నెక్స్ట్ ఫర్దర్గా మనకి కిడ్స్కి స్పోర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెంటో తెలియడానికి ఇట్లాంటి ఈవెంట్ అండ్ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది మనకి నెక్స్ట్ ఒలింపిక్స్ వెళ్ళడానికి. So that is the main theme అనమాట మనకి ఇది. Like actually this a good event, ఎందుకంటే ప్రతి ఒక్క స్పోర్ట్ ఆడే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇది, uh, చాలా ఇంపార్టెంట్ అనమాట. లైక్ స్టార్టప్స్ దగ్గర నుంచి ఎవ్రీ వన్ is like అంటే uh, చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది.
Hi, myself Jay. I'm a national athlete in archery. So coming right right about like you know Telangana sports అంటే ఈ తెలంగాణ స్పోర్ట్స్ కాంక్లేవ్ ఏంటంటే యంగ్స్టర్స్, ఎస్పెషల్లీ యంగ్స్టర్స్కి మళ్ళీ ఫ్యూచర్ ఒలింపియన్స్కి ప్రతి ఒక మార్గదర్శి అనొచ్చు. ఎందుకంటే చాలామంది చాలా ఇబ్బందులు ఉంటారు, చాలా you know government won't support, private won't support, అలా ఉండదు. This is if you target, if you go in a right direction, everybody comes in you know in time. ఎలా ఉంటుందంటే మనకి ఇలా goal first you need to set a target what you have to be, then how the process helps you to go for sports. So in this event especially we focus Telangana should be in Olympians. Now you can take compare China, everywhere in Olympians they get lot of medals, but we are never less than anyone. So we have to keep up the spirit up. మనం కూడా తెలంగాణలో మన స్పోర్ట్స్ డెవలప్ చేసి this is a very prominent, I can say that in the upcoming future Olympians. So Telangana has taken a very big initiative, and this is every sports will feel very happy regarding this event because we literally wait. I'm an athlete, I can say that, okay, how much time it has to be, how it would be. We have our expectations. Now we had a smile in our face that, okay, this is going to be in Telangana and Telangana is supporting. So every athlete, it's a very proud moment for the every athlete that we have to set our strategies. We'll take the help of government, and in, in same way, government is also helping us. So sports conclave, this is the first Telangana sports conclave. I hope in ten years, I'm not going in a very practical or short way, I'm going directly, you know, according to the sports government of Telangana. So in ten years, in a span of ten years, we'll go, don't worry about the numbers, how many medals we can get from Telangana. One matters a lot. One gold will definitely go for gold. One gold make the difference. So don't, you know, theoretically a lot of people will like, I want hundred medals from Telangana. No, don't be in a, you know, uh, imagination world. Go with the practical world, step by step, brick by brick, a win is a win. So you have to work so hard for it. So anyhow, the government is always there to support. Recently, I got amazing appreciation from our sports minister, Sri Hari sir, as well as Shivasena Reddy sir, and, uh, from Jayasena, Jayasena, Jayesh Ranjan sir also. So what I felt is everybody is so positive about sports. The moment we went for an appointment, they said it's done. So, oh, sorry. So all, all the Telangana sports, this is an amazing bright opportunity for every youngsters out there. Do not miss the opportunity. Please be active, work hard, achieve your success. Here we go from Telangana's first sports enclave. Thank you so much. Having a great day.